హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు వీడియోలో హెల్తీగా టేస్టీగా అలసందల కర్రీ, చపాతీకైనా రోటీకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పంజాబీ స్టైల్ అలసందల కర్రీ. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో చేసుకోవాలనంత బాగుంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పైగా అలసందలు మంచి బలం కూడా. హాఫ్ కప్పు తెల్ల అలసందలు ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి రాత్రంతా నాననివ్వాలి. ఇందులో ఎర్ర అలసందలు కూడా ఉంటాయి, కానీ తెల్లవైతే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట కర్రీకి. మార్నింగ్ టిఫిన్కు ముందు రోజే నానబెట్టుకోవాలి. ఉదయం మూత తీసి అలసందలు బాగా నానిపోయాయి చూడండి. ఇవి నీళ్లు వంపేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పోసి ఒక పొటాటో కట్ చేసైనా వేసుకోవచ్చు, మధ్యలో కట్ చేసి, లేదా అలాగే వేసేసినా కూడా కుక్కర్లో పెడితే ఉడికిపోతుందన్నమాట. గిన్నె కుక్కర్లో పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ కొరకు ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ కప్పు టమోటా ముక్కలు, 4 పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు కుక్కర్ చల్లారిపోయి ఉంటుంది. మూత తీసి పొటాటో పక్కన పెట్టేసి నీళ్ళన్నీ స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. పొటాటో తొక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై బాణలి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక మనం మిక్సీ వేసి పెట్టుకున్న గ్రేవీ అంతా కూడా అందులోకి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఉడికించుకున్న అలసందలు కొన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. గ్రేవీ అంతా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత అందులోకే మనం ఉడికించి పెట్టుకున్న అలసందలు, పొటాటో స్మాష్ చేసి వేయాలి. ఒకసారి బాగా కలిపి, చాలా చిక్కగా ఉంది కదండి, అందుకు అందులోకే ఒక గ్లాస్ నీళ్లు వేసి కొంచెం లిక్విడ్గా అవుతుందన్నమాట. చపాతీ తినడానికి ఈజీగా ఉంటుంది. చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ సాల్టు, కొద్దిగా బెల్లం, 1 టీ స్పూన్ కారము. మనం పచ్చిమిర్చి వేసాం కదండి, అందుకు కారం కొంచెం తక్కువే వేసుకోవాలి. 1 tea spoon kasuri methi, half teaspoon garam masala powder, half teaspoon amchur powder, 1 teaspoon చింతపండు రసం లేదా నిమ్మరసమైనా కూడా వేసుకోవచ్చు అన్నమాట. బాగా కలిపి 5 నిమిషాలు ఉడకనిచ్చి చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా అలసందల కర్రీ రెడీ అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో rajma, chana, mixed vegetable curry కూడా చేసుకోవచ్చు. మరొక సింపుల్ క్విక్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఈ రెసిపీ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.